హాయ్ హలో పీపుల్, నేనైతే ఇవాళ చింతపండు పులిహోర అయితే చేస్తున్నానండి. ఒక్కసారి ప్రాసెస్ చూసేద్దామండి. చాలా ఈజీగా ఉంటుందండి. ముందుగా అయితే అన్నం ఉడికించుకున్న తర్వాత చింతపండు, ఎండుమిర్చి, పల్లీలు, కరివేపాకు ఇవన్నీ పెట్టుకోవాలండి. అన్నం కొంచెం ఆరబెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ పోసేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ ఇప్పటిదాకా చూపించినవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చింతపండు రసం చాలా చిక్కగా గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఆ చింతపండు గుజ్జు అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మనకు తగినంత ఉప్పు అయితే వేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కొంచెం ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. దగ్గర పడ్డాక అన్నంలో వేసుకొని కలుపుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి.